సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఉద్యోగులకు సంబంధించి మరొక అప్డేట్తో వచ్చాను. కొందరు ఐఏఎస్లు జేపీఎస్లుగా మారారు. టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి పట్టాభిరామ్ ఏం చెప్తున్నారంటే, రాష్ట్రంలోని కొందరు ఐఏఎస్లు అధికారులు జేపీఎస్లు అంటే జగన్ పర్సనల్ సర్వీసెస్గా అధికారులుగా మారారని టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి పట్టాభిరామ్ విమర్శించారు. టీడీపీ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఎన్నికల కోడ్ అమల్లో ఉందని, ఎలక్షన్ ప్రక్రియ సజావుగా సాగాలని, తప్పులు చేస్తున్న అధికారులను నిలదీయటం తప్ప అని ప్రశ్నించారు. కొందరు ఐఏఎస్ అధికారులు ప్రజలకు వ్యవస్థపై నమ్మకం సన్నగిల్లేలా వ్యవహరిస్తున్నారని దుయ్యబట్టారు. ఇంకోవైపు నందిగామ ఎమ్మెల్యే ఆయన సోదరుడు ప్రశ్నించిన వారిని చంపే ప్రయత్నం కూడా చేశారని ఆరోపించారు. అయితే పోలీసులు అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తూ దెబ్బతిన్న వారిపై అక్రమ కేసులు పెట్టడమే కాకుండా దాడి చేసిన వారిని కూడా బెయిల్స్ ఇచ్చి పంపించడం అత్యంత దారుణమన్నారు. ఈ వ్యవహారాన్ని ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేస్తే తప్ప అని చెప్పేసి పట్టాభి నిలదీశారు. ఇంకోవైపు ఐపీఎస్ అధికారుల సంఘం తీరు సరికాదని కూడా సంఘం తరపున విజయవాడ సిపి క్రాంతి రాణా నోటీసులు అయితే పంపారన్నారన్నమాట. నందిగామ ఘర్షణ అంశంలో పోలీసులు కమిషనర్ చర్యలు ఎందుకు తీసుకోలేదని కూడా పోలీసులపై ఈయనైతే అన్నారు. సో ఏది ఏమైనా అత్యున్నత ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ప్రభుత్వానికి కొమ్ము కాస్తున్నారని అన్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.